చిన్న శంకరంపేట మండలం జంగారాయి గ్రామంలో ప్రాథమిక సహకార పరపతి సంఘం కార్యాలయంలో రైతు భరోసాపై రైతులతో చైర్మన్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. రైతులు రైతు భరోసాపై తమ అభిప్రాయాలను అధికారుల దృష్టికి తీసుకుపోయారు. అనంతరం సొసైటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, మండల వ్యవసాయ అధికారి లక్ష్మీ ప్రవీణ్ మాట్లాడుతూ రైతులకు రైతు భరోసా కల్పించేందుకు రైతులతో అభిప్రాయాలను సేకరించడం జరుగుతుందని, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అభిప్రాయాలను సేకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశానుసారం రైతు భరోసా కార్యక్రమానికి జంగరాయి సొసైటీలో ప్రజా సేకరణ పెట్టినాం. దీని గురించి ప్రజల అభిప్రాయాలు సేకరిస్తున్నాం. దీని నివేదిక ప్రభుత్వానికి పంపిస్తాం. ఒక పది ఎకరాల వరకు ఇవ్వాలని మా మెజార్టీ పీపుల్స్ అంటున్నారు. దాని ప్రకారం తీర్మానం చేయాలని అనుకుంటున్నాం. మేము దాన్ని ఫాలో చేస్తాం.
ప్రజాభిప్రాయ సేకరణ.
ప్రకారము రైతు భరోసాకి రైతు భరోసా కోసము ప్రజల అభిప్రాయ సేకరణ గురించి మనం సొసైటీ జంగారాయి కిందకి వచ్చి మన మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ లోపల రైతులకు అభిప్రాయాలు అంటే పది ఎకరాల రైతులు ఇవ్వాలా, ఐదు ఎకరాల రైతుకి ఇవ్వాలా, లేదా అందరికి రైతులకు ఇవ్వాలా, ఎవరికి ఇవ్వచ్చు ఎవరికి ఇవ్వకూడదు అనేసి జనాల అభిప్రాయ సేకరణ తీసుకొని ఈ అభిప్రాయాలను గవర్నమెంట్కి నివేదిస్తాము. దాని ప్రకారం వచ్చే ఈ నెల పదిహేను నుంచి రైతు భరోసా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ రైతు భరోసా లోపల ఏదైతే అభిప్రాయంలో మెజార్టీ ఏదైతే ఉందో దాని ప్రకారము రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఈ గ్రామంలో రైతు భరోసా కింద రైతుల నుంచి అభిప్రాయాలు తీసుకోవడం జరుగుతుంది. రైతులందరూ తమ తమ అభిప్రాయాలు వెలువరించిన తర్వాత మినిట్స్ మేము గవర్నమెంట్కి రిప్రజెంట్ చేస్తాము.
ఒక పది పదిహేను.
సో దీని నుంచి మీటింగ్ కండక్ట్ చేస్తాము. Thank you.